న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ నేడు అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు మంత్రి కళ్యాణదుర్గం చేరుకుంటారు. మంత్రి 2 రోజుల పాటు జిల్లాలో పర్యటన నేపథ్యంలో పార్టీ శ్రేణులు, అధికారులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఇవాళ కళ్యాణదుర్గంలో మంత్రి నారా లోకేష్ భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా జిల్లాలోని అభివృద్ధి పనులు, విద్య, IT రంగాల ప్రగతిపైన సమీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఏపీ మంత్రి లోకేష్ నేడు అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు కళ్యాణదుర్గం చేరుకుంటారు. మంత్రి మొత్తం మీద 2 రోజుల పాటు జిల్లాలో పర్యటించనున్నటువంటి నేపథ్యంలో పార్టీ శ్రేణులు, అధికారులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఇవాళ కళ్యాణదుర్గంలో మంత్రి నారా లోకేష్ భారీ రోడ్ షోలో పాల్గొంటారు. ఈ పర్యటన సందర్భంగా జిల్లాలోని అభివృద్ధి పనులతో పాటుగా విద్య, IT రంగాల ప్రగతిపైన సమీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి లోకేష్ నేడు అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు మంత్రి కళ్యాణదుర్గం చేరుకుంటారు. మంత్రి మొత్తం మీద 2 రోజుల పాటు పార్టీ శ్రేణులతో పాటుగా వివిధ అధికారులతో భారీ స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసి మంత్రికి స్వాగతం పలుకనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవితేజ లైవ్ లో అందిస్తారు. రవితేజ, చెప్పండి, మొత్తం మీద నారా లోకేష్ కి సంబంధించినటువంటి పర్యటన ఏర్పాట్లను జిల్లా స్థాయిలో ఏ విధంగా చేయడం జరిగింది? మంత్రి పూర్తి స్థాయిలో షెడ్యూల్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది? పూర్తి అప్డేట్స్ ఏంటి?
Yes, good morning Siraj. అయితే ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో నారా లోకేష్ 2 రోజుల పాటు పర్యటించినారు. అయితే మధ్యాహ్నం 1:30 గంటలకు విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి శ్రీ సత్యసాయి జిల్లా ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. సత్యసాయి జిల్లా నుంచి కూడా ఆ కళ్యాణదుర్గంకి రోడ్డు మార్గాన ఆ సాయంత్రం 4:30 కళ్యాణదుర్గం పట్టణం చేరుకున్నారు. ఏదైతే కళ్యాణదుర్గం పట్టణంలో ఏర్పాటు చేసిన భారీ రోడ్ షోలో IT విద్యాశాఖ మంత్రి naralokesh పాల్గొనున్నారు. అనంతరం కూడా ఆ పార్టీ కార్యకర్తలతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా కూటమి పార్టీలో ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కార్యకర్తలందరికీ కూడా అవార్డులు ప్రదానం చేసే కార్యక్రమం కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఏర్పాటు చేశారు. అంటే ఉత్తమ ప్రదర్శన కార్యకర్తలు ఏదైతే చేశారో వారందరికీ కూడా స్వయంగా ఆ మంత్రి naralokesh చేతుల మీదుగా అవార్డ్స్ ను ప్రదానం చేయబోతున్నారు. అనంతరం కూడా జిల్లా పార్టీ అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, వివిధ ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా మంత్రి naralokesh సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 18 నెలలు కావస్తుంది. అయితే ఇప్పటికి కూడా కార్యకర్తలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని చెప్పేసి ఏదైతే central Vijaya Telugu Desam party central office కు గత కొంతకాలంగా ఫిర్యాదు వెళ్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇటు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అలాగే మంత్రి naralokesh కూడా దీని మీద సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది. ఏదైతే జిల్లా వ్యాప్తంగా కూడా కొంతమంది ఎమ్మెల్యేల పైన పనితీరు పైన కూడా మంత్రి naralokesh ప్రత్యేక దృష్టిని పెట్టారు. ఎందుకంటే ఆ ప్రజా దర్బార్ నిర్వహించిన సమయంలో కూడా నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున విజయవాడ ఆఫీస్ కి అయితే చాలా మంది కార్యకర్తలు అలాగే పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అక్కడికి చేరుకొని నియోజకవర్గంలో జరుగుతున్న అంశాలపైన అలాగే కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలపైన కూడా పెద్ద ఎత్తున వారు అర్జీలు సమర్పించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆ రాయలసీమ జిల్లాల పర్యటనలో మొన్న నెల్లూరులో కూడా 2 రోజుల పాటు ఉండి మంత్రి naralokesh అక్కడ వ్యవహారాన్ని చక్కబెట్టాడు. ఇదే నేపథ్యంలోనే అనంతపురం జిల్లాలో కూడా 2 రోజుల పాటు పర్యటించినారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఈ రోజు పర్యటించి అలాగే నైట్ అక్కడే స్టే చేసి మరి నెక్స్ట్ డే కూడా భక్త కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొని అనంతరం కూడా అక్కడే స్థానిక నేతలతో కూడా కలిసి మాట్లాడే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేల పనితీరు పైన అలాగే పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులకు జరుగుతున్న అన్యాయాలపైన కూడా పెద్ద ఎత్తున naralokesh దృష్టి పెట్టినట్లు. ఎందుకంటే మరి ఒకటి లేదా 2 నెలల్లోనే స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో దానిపైన ప్రత్యేక దృష్టిని సాధించారు అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు అలాగే లోకేష్. ఎందుకంటే ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీకి సపోర్ట్ చేయకపోతే ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి దానిపైన ఫుల్ గా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది.
మొత్తం మీద 2 రోజుల్లో షెడ్యూల్లో భాగంగా ఇతర నియోజకవర్గాల మీద దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్ గా అనంతపురం జిల్లాకి సంబంధించి అసంతృప్త నేతలతో పాటుగా అసంతృప్తిని కూడా చల్లార్చేటువంటి ప్రక్రియలు ఏమైనా నిమగ్నమయ్యేటువంటి అవకాశం ఉందా పార్టీ శ్రేణుల్లో?
ఎస్, తప్పకుండా. ఎందుకంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అంటే గత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో దాదాపు మొత్తం అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం స్వీప్ చేసిన పరిస్థితి. అయితే 14 నియోజకవర్గాల్లో 14 మంది tdp అదే 14 మంది కూటమి నేతలు కూడా గెలిచారు. అలాగే 2 ఎంపీలు అలాగే అందరూ కూడా గెలిచిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఏదైతే అధికారం రాకముందు కూడా అందరూ కలిసికట్టుగా ఉన్నట్టు అన్ని సంకేతాలు పంపించారు. అయితే అధికారం లేకపోతే గిన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా నాయకులంతా కలిసికట్టుగా పనిచేశారు. అయితే అధికారాన్ని చేపట్టిన వెంటనే ఎవరికి వారు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఏదైతే అధికారం కోసం కష్టపడిన కార్యకర్తలను కొంతమంది ఎమ్మెల్యేలు పక్కన పెడుతున్నట్లు చాలా వరకు విజయవాడ ఆఫీస్ కి అయితే తెలుస్తుంది. ఎందుకంటే మంత్రి naralokesh అలాగే మొన్న పోయిన నెలలో కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు కదిరి పర్యటన చేపట్టారు. అప్పుడు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు కొంతమంది ఎమ్మెల్యేలకు క్లాస్ తీసుకున్నట్లు మనకు సమాచారం ఉంది. అయితే ఆ ద్వితీయ శ్రేణి నాయకులను అలాగే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలను కూడా చాలా మంది ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu కూడా సీరియస్ అయ్యారు. ఇదే నేపథ్యంలోనే మంత్రి naralokesh 2 రోజుల పర్యటన కూడా అనంతపురం జిల్లాలో ప్రధాన ఎజెండాగా అయితే ఆ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, ద్వితీయ శ్రేణి నాయకులకు కూడా నామినేటెడ్ పోస్టులు కూడా కొంతమందికి ఇవ్వట్లేదు. అయితే వచ్చిన వారు కూడా సహాయంగా సహకరించలేదని తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలకి అలాగే కార్యకర్తలకి ద్వితీయ శ్రేణి నేతలకి కూడా బాగా గ్యాప్ ఏర్పడుతుంది, పార్టీకి తీవ్ర నష్టం చేకూరుస్తుంది. అయితే ఆ పార్టీకి నష్టాన్ని వెంటనే కవర్ చేయాల్సింది కాబట్టి ఈ నేపథ్యంలోనే మంత్రి naralokesh 2 రోజుల పాటు జిల్లాలో పర్యటించి అయితే సుదీర్ఘంగా ఎమ్మెల్యేలతోనూ ఎంపీలతోనూ దాదాపు ద్వితీయ శ్రేణి నాయకులు అలాగే కార్యకర్తలతో కూడా దాదాపు 4 గంటల సేపు చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణదుర్గం పట్టణం చేరుకున్న తర్వాత ఫస్ట్ రోడ్ షో అలాగే కార్యకర్తల మీటింగ్ అయిపోయిన అనంతరం, ఎందుకంటే ఫస్ట్ ముఖ్యంగా కార్యకర్తల మీటింగ్ ఫస్ట్ పెట్టుకున్నారంటే కార్యకర్తలు ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇస్తారు, వాళ్ళ సమస్యలు ఏంటున్నాయని తెలుసుకున్న తర్వాతనే ఆ మంత్రులతోనూ ఎమ్మెల్యేలతోనూ మంత్రి naralokesh సుదీర్ఘంగా చర్చించున్నారు. ప్రధానంగా మా కార్యకర్తలు చెప్పిన విషయాలపైన, కార్యకర్తలు చేస్తున్న అన్యాయాలపైన కూడా ఆ ఎమ్మెల్యేలు మంత్రులతో చర్చించే అవకాశం ఉంది. కొంతమంది ఎమ్మెల్యేల తీరైతే పార్టీ నేతలను కావచ్చు కార్యకర్తలని చాలా దూరం పెడుతున్నారని చెప్పేసి ఇప్పటికే ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఆ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేల పైన కూడా పూర్తిగా సీరియస్ గా ఉన్నట్లయితే తెలుస్తుంది.
ఓవరాల్ గా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అంటే విద్య, IT రంగాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా పారిశ్రామిక కారిడార్కి సంబంధించినటువంటి అంశాలు, ఈ మొత్తం కూడా రోడ్ షోలో ప్రస్తావించేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి. రోడ్ షోలో ఇంకా ఏమేమి అంశాలు ప్రస్తావించేటువంటి అవకాశం కనబడుతుందని పార్టీ శ్రేణులు అంటున్నాయి.
ఏదైతే ఇప్పుడు స్థానిక సమస్యలు ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే ఇటు chandrababu నాయుడు కావచ్చు, అటు మంత్రి naralokesh కూడా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని జిల్లాల పర్యటనలు చేపట్టారు. ఇదే ముఖ్యంగా కళ్యాణదుర్గం పట్టణంలో రోడ్ షో కార్యక్రమాన్ని మంత్రి naralokesh అయితే చేపడుతున్నారు. ఈ రోడ్ షోలో కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అక్కడ ఆ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఏదైతే డిఎస్సికి సంబంధించి కూడా ఉచితంగా చాలా మంది టీచర్స్ కి ఒక కోచింగ్ ఇచ్చారు. అలాగే భైరవంతిప ప్రాజెక్ట్ కి సంబంధించిన ఆ ఏర్పాట్లు కావచ్చు, అలాగే కాలువలు ఇత నియోజకవర్గానికి నీరు తీసుకురావడం పెద్ద ఎత్తున తెలిసిందే. అయితే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆ మొత్తంగా ఓవరాల్ గా డెవలప్మెంట్ అయితే బాగా జరుగుతుంది. అయితే ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు మనకి గూగుల్ రావడం వల్ల కూడా అన్ని ఇప్పుడు రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా వస్తున్నాయి, ఎంత కష్టపడుతున్నాం అన్న అంశాలు కూడా మంత్రి naralokesh అయితే రోడ్ షోలో ప్రస్తావించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
రవితేజ, ఓవరాల్ గా లోకేష్ పర్యటనకు సంబంధించి పార్టీ శ్రేణులతో పాటుగా అధికారులు పూర్తి స్థాయిలో ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, ఎలాంటి భద్రతా ఏర్పాట్లను అక్కడ పర్యవేక్షించేటువంటి అవకాశాలు ఉన్నాయి?
ఇప్పటికే మంత్రి naralokesh 2 రోజుల పర్యటనలో భాగంగా కళ్యాణదుర్గం పట్టణంలో పూర్తిగా లోకేష్ పర్యటన ఏర్పాట్లన్నీ కూడా గత 3 రోజుల నుంచి చకచకా జరుగుతున్నాయి. స్థానిక MLA Amilineni Chandrababu, Anantapuram urban MLA Daggubati Venkateswara, అలాగే పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ కూడా పార్టీ కార్యక్రమాలను అలాగే లోకేష్ సమావేశం మీటింగ్ ఏర్పాట్లు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా ఎస్పీ కూడా పటిష్ట బందోబస్తును అక్కడ ఏర్పాటు చేశారు. అయితే నగరంలోకి పెద్ద ఎత్తున ఏదైతే naralokesh వస్తున్న సమయంలో దాదాపుగా 400 వాహనాలతో భారీ కాన్వాయ్ అయితే ఏర్పాటు చేశారు. ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఇప్పటికే ట్రాఫిక్ ని మళ్లించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడికక్కడ పోలీసులు గట్టి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే బయట నుంచి దాదాపు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మంది కార్యకర్తలు కళ్యాణదుర్గం పట్టణానికి naralokesh పర్యటనకు తరలి వస్తున్న నేపథ్యంలో హెవీగా క్రౌడ్ ఉంటుందని చెప్పేసి ముందుగానే పోలీసులు ఆ ట్రాఫిక్ ఎక్కడికక్కడ మళ్లించారు. పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేశారు. పోలీసులకు సంబంధించి కూడా కార్యకర్తలకు సంబంధించి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులంతా పూర్తి స్థాయిలో మంత్రి naralokesh పర్యటనకు అయితే ఏర్పాట్లు పూర్తి చేశారు.
Right Raviteja, thank you.